టీడీపీ అధినేత చంద్రబాబుతో వైసీపీ ఎమ్మెల్యే పార్ధసారథి నేడు సమావేశం కానున్నారు. పెనమలూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్ధసారథి టీడీపీలో చేరతారని గత కొద్ది కాలంగా ప్రచారం సాగుతోంది. ఆ ప్రచారం నిజం చేస్తున్నట్టుగానే ఆయన టీడీపీ నేతలకు టచ్లోకి వెళ్లారు. ఆయన మరోసారి పెనమలూరు నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారని పార్ధసారథి అనుచరులు ప్రచారం చేస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబుతో వైసీపీ ఎమ్మెల్యే పార్ధసారథి నేడు సమావేశం కానున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతున్నారు. గుడ్ మార్నింగ్ రవికృష్ణ, ఎప్పటి నుంచో ప్రచారం అయితే సాగుతోంది, టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు పార్ధసారథి అని. సో ఈ రోజు ఎన్ని గంటలకైనా భేటీ కాబోతున్నారు? ఏదైనా హామీ లభించిందా టీడీపీ నుంచి?
అంటే శివ, ఏదైతే గత కొంతకాలం నుంచి కూడా ఈ ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించినటువంటి పెనమలూరు ఎమ్మెల్యే ఎవరైతే పార్థసారథి ఉన్నారో పార్థసారథి వైసీపీ పార్టీలో అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా పార్టీతో కూడా అంటి ముట్టని ధోరణి వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కూడా ఆయన ఎప్పుడైతే 2019లో గెలిచాడో, గెలిచిన తర్వాత బీసీ సామాజిక వర్గంలో తప్పనిసరిగా కూడా తనకి మంత్రి పదవి దక్కుతుందని ఆయన భావించాడు. ఈ నేపథ్యంలోనే ఆయన అనునయులు కానీ, పార్టీకి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు కానీ, మిగతా బీసీ నాయకులు కూడా కంపల్సరీగా కూడా అతనికి మంత్రి పదవి వస్తుందని ఆశించారు. కాకపోతే ఆయన మంత్రి పదవి రాకున్నప్పటి నుంచి కూడా ఆయన కొంచెం పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉన్నట్లు తెలిసింది. దానికి తోడు అతని ప్రాధాన్యత కూడా నియోజకవర్గంలో తగ్గిస్తున్నట్లుగా కూడా అధికార పక్షం చూడటంతో ఆయన ముఖ్యంగా కూడా పార్టీకి చాలా కొంత గ్యాప్ అయితే మెయింటైన్ చేసే పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే మొన్న జరిగిన బీసీ శంఖారావం లాంటి కార్యక్రమాలు జరిగినటువంటి ఈ కార్యక్రమాల్లో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. మాట్లాడిన సందర్భంగా తాను కష్టపడి ఈ స్థాయికి వచ్చానని, నియోజక వర్గానికి సంబంధించిన ప్రజలు తనను ఆదరించారని, కానీ జగన్మోహన్ రెడ్డి, సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం తనను ఆదరించలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కన్నీటి పర్యంతమైన పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ మారతాడు అనేటువంటి ఊహాగానాలు అయితే అప్పటి నుంచి కూడా చోటు చేసుకున్నాయి. తర్వాత మొన్న ఎప్పుడైతే 3 రోజుల క్రితం ఆయన సీఎం ని కలిసేందుకు గతంలో ప్రయత్నించినప్పటికీ కూడా ఆయనకి సీఎం ని కలిసేటువంటి అవకాశం అయితే లభించలేదు. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఆయన పార్టీ మారటానికి రెడీ అయిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పి ఆయనకు సంబంధించినటువంటి అనునయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన వారం రోజుల క్రితం చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. టీడీపీ అధినేతని కలిసి తాను పార్టీలోకి వస్తానన్నట్లు తెలియజేయడం, దానికి ఆయన ఒప్పుకున్నట్లు కూడా సమాచారం అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ మారుతున్నారు అనేటువంటి ఊహాగానాలకైతే తెరదించిన పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రెజెంట్ పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే ఆయన పెనమలూరు నుంచి వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ నాయకులకి కార్యకర్తలకి కూడా మొట్టమొదటి నుంచి కూడా తను తప్పనిసరిగా కూడా వచ్చే ఎలక్షన్స్ ఏవైతే 2024 ఎలక్షన్స్ ఉన్నాయో ఎలక్షన్స్ లో పెనమలూరు నుంచి కంపల్సరిగా కూడా పోటీ చేస్తాను, అవసరమైతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాను, లేకపోతే వేరే పార్టీ నుంచి కూడా పోటీ చేస్తాననేటువంటి సంకేతాలు అయితే ఇస్తున్నటువంటి నేపథ్యం. ఆ నేపథ్యంలోనే ఆయన టీడీపీ అధినాయకుడు చంద్రబాబుని కలవడం జరిగింది. ఆయన పార్టీలో చేరుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు చేరతారా రేపు చేరతారా అనే దాని మీద అయితే క్లారిటీ అయితే ఇంత మటుకు రాలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రెసెంట్ హైదరాబాద్ లో ఉన్నారు. హైదరాబాద్ లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈయన ప్రెసెంట్ ఉదయం దాకా కూడా ఒక గంట క్రితం కూడా ఆయన పెనమలూరులోనే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ చేస్తారా రేపు చేస్తారా అనే దాని మీద అయితే మాత్రం క్లారిటీ లేదు. కంపల్సరీగా కూడా టీడీపీ పార్టీ మారటం ఖాయం, టీడీపీ పార్టీలోకి జాయిన్ అవ్వటం ఖాయం, అక్కడ పెనమలూరు నుంచి ఆయన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం ఖాయం అని చెప్పి ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తలు, అభిమానులు, ఆయన అనుయాయులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Ravikrishna.